చూడండి వంకాయ చికెన్ కర్రీ. అసలు వంకాయ ముక్క ఎక్కడన్నా కనిపిస్తుందా అండి మీకు? ఇలాగే ఉండాలండి ఈ కర్రీ. వంకాయలు వేసామని కనిపించకుండా ఉండాలి. చూసారా, టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారా ఎంత ఉందో అసలు. మనం ఈ గ్రేవీతో చక్కగా తినేసేయచ్చు. టేస్ట్ కూడా అల్టిమేట్గా ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. వంకాయలు తినని వాళ్ళు కూడా ఇలా వేసి పెట్టేసేయండి, శుభ్రంగా తినేస్తారు. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు టేస్టీ టేస్టీ వంకాయ చికెన్ కర్రీ చేస్తున్నా. ఎలా చేస్తానో చూసేయండి. నేను స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్న, ఆయిల్ వేసేస్తున్నా. ఒక యాభై గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైంది. నేను ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. చాపర్లో వేసి చాప్ చేసేసానండి. మీరు ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఉల్లిపాయలు వేగాలి. నేను ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నానండి. కారం తగ్గించేసుకుంటా, అందుకే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలి. స్టవ్లో టు మీడియంలో పెట్టి వేయించుకోండి, హైలో పెట్టొద్దు, ఉల్లిపాయలు మాడిపోతాయి. పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు నేను కొంచెం మెంతికూర వేసుకుంటున్నా. మీకు మెంతికూర ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే దీన్ని కూడా స్కిప్ చేసేయచ్చు. కానీ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం వేగాలి ఆయిల్లో. మెంతికూర అన్ని కర్రీస్లో వాడుకోండి దొరికినప్పుడు. మీకు హెయిర్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. హెయిర్ ఫాల్ అలాంటివి ఉన్నా చక్కగా రోజు తినటం వల్ల అది తగ్గుతుంది. కొంచెం కరివేపాకు. చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతికూర వేగిపోయింది. ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నా. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. పసుపు పచ్చివాసన పోయింది. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. పెద్ద స్పూనేనండి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట చికెను. దానికి సరిపడా ఒక పెద్ద స్పూన్ వేసుకున్నా. చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. హాఫ్ కేజీ చికెన్కి నేను నూట యాభై గ్రాముల వంకాయలు తీసుకున్నా. వంకాయలు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. మీరు ఈ వంకాయలు ఇట్లా పోపులోనే వేసేసుకోవాలి. మనకి వంకాయలు బాగా మగ్గాలన్నమాట.
కొంచెం ఉప్పు వేసుకోండి, వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోండి. కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి, ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు వంకాయ తినని వాళ్ళకి ఇలా చికెన్లో వేసి వండి పెట్టేసేయచ్చు. అప్పుడు వంకాయలు కూడా శుభ్రంగా తినేస్తారు కదా. ఇది కొంచెం మగ్గనివ్వాలి. ఒక నిమిషం మూత పెట్టేసి వంకాయలు బాగా మగ్గనిస్తా. వంకాయలు ఒకసారి కలుపుతా. ఈ వంకాయలు కొంచెం మగ్గాలండి. ఎందుకు అంటే మనం చికెన్లో వంకాయ ముక్క బాగా కనిపించకూడదు, ఇలా పెద్ద పెద్దగా బాగా ఉడికిపోవాలన్నమాట. మనకు ఆ టేస్టే తెలియాలి వంకాయ వేసాము అని. కానీ ముక్కలు అలా కనిపించకుండా ఉన్నా బాగుంటుంది. మగ్గిపోయినాయి. మనం చికెన్ వేసేసరికి ఆ ఉన్నది కూడా మగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నా. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా. అదేసి బాగా కలపాలి. మనకి చికెన్లో వాటర్ బయటకు వస్తుంది కదా, ఆ బయటకు వచ్చినప్పుడు కూడా ఆ వంకాయలు చక్కగా మగ్గిపోతాయి. ఒకసారి కూర కలిపేసుకుందాం. చక్కగా నీళ్ళన్నీ బయటకు వచ్చేసిన చికెన్లోవి చూసారా, వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, నేను చెప్పా కదా మిర్చి ఎక్కువ వేసాను కారం తక్కువ వేస్తానని. ఒక స్పూన్ వచ్చి జీరా పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడరు. ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నా కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా, చూసి మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు మనం వేసిన మసాలా అంతా కూరకు పట్టాలి. చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక్క టమాటాని చాపర్లో వేసి చాప్ చేసుకున్నా. టమాటా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక్కటి వేసుకోండి చాలు. మరీ ఎక్కువ వేసిన కర్రీ టేస్ట్ మారిపోతుంది, అందుకే ఒక్క టమాటానే వేసుకున్నా. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసి మనం చికెన్ ఉడకడానికి కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్నేనండి, మరీ ఎక్కువ పోసుకోకండి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసి పోసుకోండి. నేను ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ పోసుకున్నా. ఒకసారి అంతా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికిందనుకోండి, మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. మూత పెట్టేస్తున్నా. ఒక్కసారి కర్రీ కలిపేద్దాం. చూసారా, చక్కగా మనం వేసిన నూనెంతా పైకి వచ్చేసింది. ఇంకొంచెం ఎగరనిస్తా. కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ వంకాయ చికెన్ సూపర్గా ఉంటుంది. నేను ఒక స్పూన్ వచ్చి చికెన్ మసాలా వేసుకున్నా. కొత్తిమీర లేదండి నా దగ్గర, మీరు లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని దింపుకోండి, చాలా బాగుంటుంది. నేను మాత్రం కొత్తిమీర వేయలేదు. ఓకే అండి, నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఈ మాత్రం గ్రేవీ ఉంటే చాలు. ఇంకా మీకు ఇంకా దగ్గరికి రావాలన్నా ఇంకొక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా కాదు, ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఈ మాత్రం ఉండాలండి గ్రేవీ, ఈ మాత్రం ఉంటే మనం కలుపుకోవడానికి బాగుంటుంది. టేస్టీగా వంకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంత గ్రేవీ ఉందో చూడండి అసలు. చక్కగా మీరు కూడా ఇలా చేసేసుకొని టేస్ట్ చేయండి. చపాతీతో కూడా బాగుంటుందండి ఇది. చక్కగా చపాతీ కూడా నంచుకోవడానికి మంచి గ్రేవీ ఉంది కదా. ఓకేనండి, వేడివేడి అన్నంలో వేసుకొని ఇప్పుడు నేను వెంటనే తినేస్తా. నాకు ఆ స్మెల్కి తినేసేయాలనిపిస్తుంది. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.